హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు తమ్మునైల్ చూసే వచ్చి ఉండొచ్చు కదా, కాఫీ పొడి అయితే మాత్రం అస్సలు కాదు. నేను కాఫీ పొడి ఇందులో యూస్ చేయలేదు. నేను ఇందులో వేసింది ఏంటంటే గోధుమ పిండి. ఇప్పుడు నేను అస్సలు కారం లేని పెనం ఒకటి తీసుకున్నాను. నా దగ్గర కళాయి లేదు, పెనం ఉంది, ఇనపది మాత్రమే మనకు కావాలి, అందుకే నేను అదే తీసుకున్నాను పెనం. దాంట్లో ఒక్క స్పూను గోధుమ పిండి వేసుకున్నాను ఇప్పుడు నేను. ఆ తర్వాత స్టవ్ అయితే వెలిగించేసాను. ఇప్పుడు బియ్యం పిండి ఒక్క స్పూన్ తీసుకోండి. మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇదైతే మాత్రం స్కిన్ చాలా గ్లో వస్తుంది, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను వేసుకున్నది శనగపిండి వేసుకుంటున్నాను ఒక్క స్పూను. ఏదైనా నేను ఒక స్పూనే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నానండి, ఒక్క స్పూన్ పసుపు. కానీ మనకు ఆయుర్వేద షాప్లో పచ్చి పసుపు అని చెప్పి దొరుకుతుంది కదా, ఆ పచ్చి పసుపు మాత్రమే మీరు వేసుకోవాలి, ఇంకేం వేసుకోవద్దు. ఇంట్లో దొరికే పసుపు అస్సలు వేసుకోకండి, మీరు పచ్చి పసుపు మాత్రమే వేయండి. ఇది మనకు బాగా రోస్ట్ అవ్వాలి. ఎంత అవ్వాలంటే నేను చూపిస్తూ ఉంటాను మీకు, చూడండి. స్టవ్ అయితే హైలో పెట్టేశాను నేను. గోధుమ పిండి చర్మంపై మామూలుగా మృదువుగా పనిచేస్తుందండి. చర్మాన్ని ఇది ఎప్పటికీ కాంతివంతంగా ఉంచడమే కాకుండా మురికి ఉంటుంది చూసారా, ఆ మురికి మొత్తం తీసుకొని వచ్చి మృత కణాలను కూడా తొలగిస్తుంది, చర్మాన్ని తేమగా ఉంచుతుంది. ఇంకా చెప్పాలంటే దీనివల్ల అవాంఛిత రోమాలు, అన్వాంటెడ్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది. చాలా చాలా మంచిదండి ఇది. చర్మం రంగుని మెరుగుపరచడానికి నేను ఇది వేసుకున్నాను. బియ్యపిండి ఎందుకు వేసుకున్నానంటే ఇది చర్మానికి మెరుపుని కాంతిని ఇవ్వడమే కాకుండా మృత కణాలను తొలగించి నల్ల మచ్చలు ఉంటాయి చూసారా, మొటిమల వల్ల వచ్చే నల్ల మచ్చలు ఉంటాయి, అవి తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మం సున్నితంగా ఉంచడానికి కూడా సహాయపడుతుందండి బియ్యపిండి. అందుకే నేను తీసుకున్నాను. ప్రకాశవంతంగా ఎప్పుడు మన ముఖం అన్నది తేజస్సుగా వెలిగిపోవాలి అనుకుంటే ఈ ప్యాక్ ఖచ్చితంగా మీరు వేసుకోండి, మంచి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు బాగా మనకి రోస్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి మనం. నేను ఇందులో శనగపిండి కూడా వేసుకున్నాను కదా. ఈ శనగపిండి చిన్న పిల్లల దగ్గర నుంచి నలుగు పెడుతూ ఉంటాము, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే చర్మం సున్నితంగా ఉండడం కోసం కాకుండా మృదువుగా ఉండడం కోసం కూడా శనగపిండి చర్మానికి చాలా ప్రయోజనం. ఎందుకంటే ఇందులో సహజంగానే పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేయడం, మచ్చలు మరియు నల్లటి మచ్చలు తగ్గించడం, చర్మం ప్రకాశవంతంగా ఉంచడం, మొటిమలు అసలు రాకుండా ఉంచడం. ఇది మనం ఇప్పుడు ఫేస్ ప్యాక్గా వేసుకుంటున్నాం కాబట్టి ఇది చర్మానికి సహజంగానే మెరుపుని తీసుకొని వస్తుంది అనమాట. ఎందుకంటే తేమ ఉంటుంది, ఆ తేమ మన ముఖానికి అలానే ఉంచడం వలన మనం సన్ను అంటే ఎండలోకి వెళ్ళినా కానీ సన్ ట్యాన్ మనకి పట్టకుండా చర్మానికి సేఫ్టీ లాగా కాపాడుతుంది. అందుకనే నేను శనగపిండిని అయితే యూస్ చేశాను. తర్వాత పసుపు, పసుపు చాలా మంచిదండి. యాంటీబయాటికే కాకుండా హెల్త్కి కాకుండా ఆరోగ్యానికి మన కడుపు లోపలికి తీసుకోవడానికి కూడా పసుపు చాలా మంచిది. చలికాలం వర్షాకాలం ఖచ్చితంగా పసుపు టీ అయితే తాగుతూ ఉంటాం కదా, అందుకే నేను ఇప్పుడు పసుపు కూడా వేసుకున్నాను. చాలా మంచిది, గ్లో ఉంటుంది.
ఆయుర్వేద షాప్లో పచ్చి పసుపు అమ్ముతారు, అది మాత్రమే యూస్ చేయండి దయచేసి. మళ్ళీ తర్వాత రిజల్ట్ రాలేదంటారు. పసుపు వచ్చేసి మన ఇంట్లో పసుపు వేసుకున్నామంటే మాత్రం రిజల్ట్ రాదండి, నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు బాగా రోస్ట్ చేసుకుంటున్నాను నేను. మంట బాగా హైలో పెట్టాను కదా, పెనం బాగా మందంది కాబట్టి మనకి సరిపోతుంది. అదే పల్చటిది అనుకోండి, అది చక్కగా మంచి రంగు రంగు రావాలి మనకి. పల్చని పెనం అయితే మనకి రంగు రాదు, మాడిపోయిద్ది. అందుకని కుదరదండి, మందంగా ఉన్నదే తీసుకోండి. ఇప్పుడు నేను బాగా హైలో పెట్టి మంచి రంగు వచ్చేంత వరకు దాన్ని అయితే దోరగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసా, ఎందుకంటే పెనం మందం కాబట్టి మనకి ఆ వేడి సరిపోతుంది. అంతకన్నా వేడి ఉంటే మాడిపోద్ది, మాడకూడదు. చక్కగా మనకి మంచి రంగు అయితే రావాలి, అంటే ఏగాలి. ఆ విధంగా మీరు చూసుకోండి. నేను స్టవ్ కట్టేసాను కదా. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అప్లై చేశాను, వీడియో నాకు నచ్చింది, ఆ తర్వాతే నేను అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు మీ ముందు కూడా నేను అప్లై చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, అందులో ఒక స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసుకున్న తర్వాత మనం పెనంలో ఉన్న ఆ వేడి మీదనే తీసుకొచ్చి ఆ పంచదార మీద వేసేసేయండి. ఎందుకంటే పంచదార కొంచెం మనం మిక్సీ పట్ల లేదు, మీకు టైం ఉంది అనుకుంటే మిక్సీ పట్టండి కొద్దిగా పొడిలాగా. నేను పంచదారే వేసేసాను కాబట్టి ఆ పౌడర్ తీసుకొని వచ్చి దీని మీద వేసేసా, ఎందుకంటే కరుగుద్ది కదా వేడి మీద, అందుకని కాసేపు అలా వదిలేసానండి. పెద్ద పెద్ద గింజలు ఉన్నాయి పంచదార, అలాంటిది చిన్న చిన్న గింజల్లాగా మనకు తయారైపోయింది, చాలు అంతవరకు. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సినవి వేసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు నేను ఇందులో వేసేది తేనె. తేనె మనకి స్కిన్కి చాలా చాలా మంచిది. అంటే పొడి బారకుండా మన చర్మాన్ని కాపాడుతుంది, అలాగే మెరిసేలాగా చేస్తుంది. మొటిమలు తగ్గించడం కాదండి, అసలు మొటిమలు రాకుండానే చూస్తుంది అనమాట. తేనెలోనే సహజమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కదా, అవి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వలన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అందుకే తేనె కంపల్సరిగా మీరు వేసుకో వేయడమే కాదు, కంపల్సరిగా వెయ్యండి, పొడి బారకుండా ఉంటుంది చర్మం కాంతివంతంగా. నెక్స్ట్ నేను వేసుకుంది ఆవు పాలు. ఆవు పాలు, పచ్చిపాలు. ఆవు పాలు పచ్చిపాలు మాత్రం మీరు వేసుకోండి, ఇంకా వేరే పాలు వేసుకుందామన్నా కుదరదు, ఎందుకంటే దీనికి సంబంధించి ఆవు పాలే మనకు కావాలి. అది వేసుకున్న తర్వాత అది కూడా పచ్చిపాలే కావాలి. ఇప్పుడు బాగా కలపండి. బాగా కలుపుకుంటున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఇంకా ఉన్నాయి, నేను వేస్తాను చూడండి. మీరు పార్లర్కి వెళ్ళినా కానీ మీకు డబ్బులు ఖర్చు అవుతాయండి. మన ఇంట్లోనే తక్కువ ఖర్చు, చాలా తక్కువ ఖర్చుతో మీరు ఇది తయారు చేసుకోవచ్చు. నేను రోజ్ వాటర్ వేశాను. రోజ్ వాటరు స్మెల్ చాలా బాగుంటుంది. మనము ప్యాక్ వేసుకున్న తర్వాత ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. అందుకే నేను రోజ్ వాటర్ వేసుకున్నాను. మురికిని కూడా తీసుకొని వస్తుంది. గ్లిజరిన్ ఇప్పుడు నేను వేసింది కొద్దిగా ఒక ఐదు ఆరు చుక్కలు గ్లిజరిన్ వేశాను. గ్లిజరిన్ వేసుకోండి, బాగుంటుంది, స్కిన్ గ్లో పెరుగుతుంది. చర్మం ఏమొచ్చేసి మనకి ఎండలోకి వెళితే చూసారా, కొంతమంది చర్మం చాలా మెరుస్తూ షైనీగా ఉంటుంది, మేకప్ కూడా ఉండదు, కానీ ఎంత గ్లో వస్తుందో అలాంటి గ్లో వస్తుంది అనమాట. గ్లిజరిన్ వేసాను నేను, నాలుగైదు చుక్కల వరకు వేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు అది వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మనకు చూడండి, ఇది కాఫీ పొడి వేసినట్టుగా అనిపిస్తుంది కదా, కానీ కాదు. ఇప్పుడు ఇది నేను అప్లై చేసి చూపిస్తాను చూడండి. నా చేతికి అప్లై చేస్తాను. చాలా చాలా అసలు తర్వాత కడిగిన తర్వాత కూడా ఎంత మృదువుగా, చిన్న బేబీ, అప్పుడే పుట్టిన బేబీ హ్యాండ్స్ ఉంటాయి చూసారా, అట్లా ఉంది. చాలా సాఫ్ట్గా స్కిన్ చాలా బాగుందండి. కళ్ళ కింద ఉన్న నల్లటి వలయాలే కానీ, మొటిమలు మొటిమల మచ్చలు కానీ, అలాగే మంగు మచ్చలు కానీ, అలాగే ఫేస్ అంతకుముందు బాగా వైట్గా ఉండి ఈ మధ్య సన్ ట్యాన్ వచ్చి బాగా గ్లో తగ్గిపోయి కొంచెం బ్లాక్గా తయారైనా కానీ, ఎలా ఉన్నా కానీ మీరు ఇది వాడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను అప్లై చేసి రుద్దాను కదా, రుద్దిన తర్వాత ఇది మీరు పచ్చిపాలు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ పచ్చి పాలతో మాత్రమే మీరు తీసేటప్పుడు మర్దన చేసుకుంటూ తీసుకోండి. పచ్చిపాలు లేకుండా మీరు మర్దన చేయొద్దు, పచ్చిపాలతోనే మర్దన చేస్తూ తీయాలి. ఆ తర్వాత మసాజ్ చేస్తున్నట్టుగా తీసుకోండి, ఆరేంత వరకు ఉంచండి. ఆరిన తర్వాతనే మీరు ప్లెయిన్ వాటర్తో కడగండి. వెంటనే మీ ముఖం సబ్బుతో అస్సలు కడగొద్దు, ఎందుకంటే సబ్బుతో కడిగితే అసలైన దానికి ఉన్న న్యాచురల్గా ఉన్న గుణం పోతుందనమాట. రేపు మీరు సబ్బుతో కడుక్కోవచ్చు, ఈ రోజు అయితే అస్సలు కడగొద్దు. నేను క్లీన్ చేసి వచ్చాను, చూసారు కదా ఎంత గ్లోగా ఉందో, ఇంతకు ముందు లేదు. మీరు నా హ్యాండ్ చూసారు కదా, ఇప్పుడు మీరు చూడండి చాలా చాలా బాగుంది. ఇది ఈరోజు అప్లై చేశారనుకోండి, మళ్ళీ అంటే వన్ వీక్కి త్రీ టైమ్స్ మీరు అప్లై చేయండి, మీ స్కిన్ వన్ మంత్లో చాలా చాలా మెరిసిపోతుంది అనమాట, చాలా గ్లో వస్తుంది. ఒక్కసారి వస్తే గ్లో ఇంకా అది ఎప్పటికీ ఉండిపోతుంది అనమాట. బ్యూటీ పార్లర్కి వెళ్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం పెడతారు, ఆ తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. దీనికి అలా ఉండదు, మన ఇంట్లోనే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఒకసారి గ్లో వచ్చిందంటే మీకు అలానే ఉండిపోతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.